హాయ్ వ్యూవర్స్, నేను మీ dr mza askary. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి. చాలామంది యువకులు ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకొని సెక్స్ చేయలేకపోతున్నారు. Psychogenic ED. Sir, నేను ఏకాంతంలో ఉన్నప్పుడు నా అంగం బాగా లేస్తుంది, హస్తప్రయోగం చేసుకుందామంటే అంగం బాగా సహకరిస్తుంది, లేస్తుంది, స్తంభిస్తుంది, నేను హస్తప్రయోగం చేసుకుంటున్నాను. భార్య వస్తుంది, భార్య వచ్చి పక్కన పడుకుంది, సెక్స్ చేయమంటుంది, లేదా ఆమె వచ్చి సైగలు చేస్తున్నా కూడా అంగం స్తంభించట్లేదు, స్పందన లేదు. మామూలుగా ఏకాంతంలో ఉన్నప్పుడు, సోలోగా ఉన్నప్పుడు అంగం బాగానే స్తంభిస్తుంది, కోరికలు బాగానే ఉంటాయి, అన్నీ బాగుంటాయి, నేను మగాడిని అని నమ్మకం కూడా బాగా వస్తుంది. పార్ట్నర్ రాగానే ఒక భయం, సబ్ కాన్షియస్ మెమరీలో ఒక భయం, భయం రావటం వల్ల ఏమవుతుంది, అంగం స్తంభించదు. Psychogenic ED, performance anxiety, నేను చేయగలుగుతానో చేయలేను అనే ఒక సందేహం రాగానే అంగం ఆ భయంతో లేవదు, ఒక భయం. వాళ్లకు భయం పోగొట్టడానికి యునానీలో చాలా మందులు ఉన్నాయండి. ఈ సైకోజెనిక్ ఈడీతో మళ్ళీ బయటపడవచ్చు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనే సమస్యతో మళ్ళీ మీరు బయటపడవచ్చు. కొందరు డాక్టర్లు ఏం చేస్తున్నారంటే డిప్రెషన్ వెళ్ళిపోయారనేటువంటి కేసులకు మందులు పెట్టి నిజంగా డిప్రెషన్ వెళ్ళిపోయేట్టు చేస్తున్నారు. డిప్రెషన్ మందులు వాడాల్సిన అవసరం లేదు దీనికి. తాత్కాలికంగా కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే సమస్యలతో మీరు బయటపడవచ్చు. కొందరు డాక్టర్లు చేస్తున్నారు ఇలా, కానీ చాలామంది డాక్టర్స్ మాత్రం కౌన్సిలింగ్తో సరిపెడతారు ఈ సమస్యకు, ఏమ్మా కౌన్సిలింగ్ తీసుకో అంటారు. కొందరు కౌన్సిలింగ్తో సమస్యకు బయటపడకపోతే దీనికి మంచి చక్కటి పరిష్కారం యునాని మందులతో దీనికి పరిష్కారం ఉందండి. సైకోజెనిక్ ఈడీతో కూడా మీరు బయటపడవచ్చు. యునాని వేల సంవత్సరాల గురించి రాజా మహారాజులకు అంగస్తంభన సమస్యలు ఉంటే యునాని వైద్యంతోనే వాళ్ళు విముక్తి పొందేవాళ్ళు. ఈ మందులతో మీరు సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్యూర్ హర్బ్స్తో బయటపడవచ్చు.